భారతదేశంలోని 51 శక్తిపీఠాలలో అత్యంత ప్రాచీనమైనది కామాఖ్య దేవాలయం. ఇది అస్సాంలోని గౌహతి పశ్చిమంగా ఉన్న నీలాచల్ కొండలపై వెలసి ఉంది. Kamakhya Devi కొలువైన ఈ దేవాలయం తాంత్రిక ఆరాధనకు, శక్తి తత్వానికి చిరునామాగా నిలుస్తుంది. సాధారణ భక్తులే కాకుండా తాంత్రిక మార్గాన్ని అనుసరించే భక్తులు లక్షల సంఖ్యలో ఈ ఆలయానికి వస్తారు. ఈ ఆలయంలో దశ మహావిద్యలైన కాళి, తార, షోడశి, భువనేశ్వరి, భైరవి, చిన్నమస్త, ధూమావతి, బగలముఖి, మాతాంగి, కమల దేవతల కోసం ప్రత్యేక ఆలయాలు కూడా ఉన్నాయి. అందులో త్రిపుర సుందరి, మాతాంగి, కమల దేవాలయాలు ప్రధాన ఆలయ సముదాయంలో ఉన్నాయి. ఈ దేవాలయం చరిత్ర చాలా గొప్పది. ప్రస్తుతం ఉన్న నిర్మాణం 8వ శతాబ్దం నుండి 17వ శతాబ్దం మధ్య కాలంలో అనేక మార్లు పునర్నిర్మించబడింది. ప్రస్తుత రూపాన్ని 1565లో కోచ్ వంశానికి చెందిన చిలారాయ్ అనే రాజు మళ్లీ నిర్మించాడు. అంతకు ముందున్న ఆలయాన్ని కాలాపహార్ అనే దాడికారుడు ధ్వంసం చేసినట్లు చరిత్ర చెబుతోంది. ప్రస్తుతం ఉన్న ఆలయం నీలాచల్ శైలిలో నిర్మించబడింది. సిలువ ఆకార ప్లాన్ మీద అర్ధగోళాకార శిఖరం ఉండే విధంగా ఆలయ శిల్పకళ అభివృద్ధి చెందింది. ఆలయంలో 4 భాగాలు ఉన్నాయి. గర్భగృహం, కలంట, పంచరత్న మరియు నిత్య మండపం. కామాఖ్య ఆలయ గర్భగుడి చాలా ప్రత్యేకం. అక్కడ అమ్మవారి రూపం ఉండదు. భూమిలో సహజంగా ఏర్పడిన ఒక గండశిలలో యోని ఆకారపు పగులి ఉంటుంది. ఆ పగులులో నీరు నిరంతరం ప్రవహిస్తూ ఉంటుంది. ఈ స్వరూపమే కామాఖ్యాదేవిగా భావిస్తారు. ఏ సంవత్సరం వేసవిలో జరిగే అంబువాసి పండగ సమయంలో ఈ గర్భగుడి నుండి వెలువడే నీరు ఎర్రగా మారుతుంది. ఇది అమ్మవారి ఋతుస్రావానికి సంకేతంగా పరిగణించబడుతుంది. ఈ సందర్భంలో ఆలయం 3 రోజులు మూసివేయబడుతుంది. తర్వాత ప్రత్యేక పూజలతో ఆలయ ద్వారాలు తిరిగి తెరవబడతాయి. ఈ దేవాలయంలో మండపాలు కూడా విశిష్టత కలవి. పశ్చిమ మండలం ఎంతో విశాలంగా ఉంటుంది. కానీ సాధారణ భక్తులు అక్కడ పూజలు చేయరు. మధ్య మండపంలో చిన్న రూపంలో అమ్మవారి ప్రతిమ ఉండగా గోడలపై నరనారాయణ చిత్రాలు, ఇతిహాస గాథలు చెక్కబడి ఉంటాయి. ఈ మండపం నుంచి భక్తులు గుహను పోలిన గర్భగుడిలోకి వెళతారు. Kamakhya Devi పూజలో బలి ప్రదానం ఉంటుంది. పురాతన కాశీ సాంప్రదాయానికి అనుగుణంగా ఇక్కడ మేకలను అమ్మవారికి అర్పించడం జరుగుతుంది. ఇప్పటికీ ప్రతి ఉదయం భక్తుల మేకలను తీసుకువచ్చి అమ్మవారికి సమర్పిస్తారు. ఈ తంత్ర మార్గపు ఆరాధన విధానం ప్రపంచంలోనే అరుదైనది. ప్రాచీన సంస్కృత గ్రంథమైన కాళికా పురాణం ప్రకారం Kamakhya Devi శివుని చిన్న భార్య, కోరికలను తీర్చే తల్లి, ముక్తిని ప్రసాదించే శక్తి రూపిణిగా వర్ణించబడింది. అట్టి శక్తే కామాఖ్యగా పిలువబడుతోంది. ఇది కేవలం ఒక ఆలయం కాదు, ఇది శక్తి, తత్వం, తాంత్రిక ఆరాధనకు ప్రాణస్వరూపం. దీన్ని చూడడం అంటే శారీరక యాత్ర కాదు, అది కూడా ఒక ఆధ్యాత్మిక ప్రయాణం. నమస్తే.